బ్లౌజు హైటు 13.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. షోల్డర్ 5 ఇంచుల దగ్గర, ఆ హోల్ 5 ఇంచుల దగ్గర, చెస్ట్ లూజ్ కోసం 7.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఆ 7.5 నుంచి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోండి. ఇప్పుడు నెక్ 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని, నెక్ డీప్ 9 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని, ఆ 9 ఇంచుల నుంచి 2.5 ఇంచులకు మార్క్ చేసుకొని ఇలా బాక్స్ కొట్టి స్టార్ నెక్ అనేది గీసుకోండి. ఇప్పుడు నడుము లూజు 6.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని 6.5 నుంచి 1 ఇంచు దగ్గర మార్క్ చేయండి. ఆ 1 ఇంచు నుంచి 2 ఇంచులకు ఖర్చు కోసం మార్క్ చేయండి. ఇప్పుడు నడుము లూజులో సగభాగం అంటే 6.5లో సగం 3.25 కాబట్టి 3.25కి మార్క్ చేసుకొని దానిపైన 3 ఇంచులకు మార్క్ చేసుకొని డాట్స్ కోసం మార్క్ చేసుకోండి. ఇప్పుడు చంక దగ్గర మూల దగ్గర 1 ఇంచు మార్క్ చేసుకొని ఇలా కర్వ్ అనేది తీసుకోవాలి చంక దగ్గర. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.